అందరికీ నమస్తే అండి. నిన్న వైటీ వైసిపి పేటీఎం కుక్కలు నిన్న మీడియా ముందుకు వచ్చి వాగుతున్నాయండి. మొన్న మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజాసేవలో ఉండే చంద్రబాబు నాయుడు గారు వంటి నాయకులు ఒకటి రెండు రోజులు వాళ్ళ ఫ్యామిలీతో ఏదో గడపటానికి టూర్కి వెళ్తే దాన్ని కూడా తప్పుపడుతూ ఆ పర్సనల్ ట్రిప్ కూడా వాళ్ళ సొంత ఖర్చులే భరించే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది. ప్రజల మీద రూపాయి భారం పడినెవరు, అతను సొంత ఖర్చు పెట్టుకునే మనస్తత్వం. మామూలుగా గవర్నమెంట్ కార్యక్రమాలైనా వీళ్ళు ఫ్లైట్లో వెళ్ళాలంటే ఇతర దేశాలు మామూలుగా జనరల్ ఫ్లైట్లోనే వెళ్తారు. మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి లాగా గతంలో అతను అధికారంలో ఉన్నప్పుడు సొంత ఫ్లైట్లు వేసుకొని కూతుర్ల దగ్గరికి లండను ఇటు విదేశాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఏడు కిలోమీటర్లకే హెలికాప్టర్ ఆడిన బతుకు మీది. మీరు మాట్లాడుతున్నారు పరదాలు కట్టుకొని ఆ రంగుల కోసమే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన మీరు, కోర్టుల చేత అనేక శివాట్లు తిన్న మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ టూర్కి వెళ్ళినప్పుడు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెడతారు చెప్తే ప్రజాధనాన్ని వృధా చేయరు, ప్రతిదీ అకౌంటబుల్గా ఉంటారు. మీ అధ్యక్షుడు మీరు ఏం చేశారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీడియా ముందుకొచ్చి ఇష్టం వచ్చినట్టు కారు కోతలు గుయ్యొద్దు. మీకు బాధ్యత లేని వాళ్ళు మీరు సంవత్సరంన్నర నుంచి అసెంబ్లీకి పోకుండా కనీసం ఒక గంట కూడా అసెంబ్లీలో కూర్చోకుండా మాట్లాడే అర్హత మీకు ఎక్కడిది? వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ జీతాలు తీసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక్క క్షణం కూడా ప్రజల గురించి ప్రజాపక్షం గురించి మాట్లాడకుండా మీకు వలన ఏమి ఉపయోగం రాష్ట్రానికి? ఒక్కరోజు అసెంబ్లీకి పోయింది లేదు. ఈ రోజు కూడా బెంగళూరులో ఉంటాడు మీ అధ్యక్షుడు. ముందొచ్చి ఆయన ఆంధ్రాలో ఉండమను. మూడు వందల అరవై ఐదు రోజులు బెంగళూరులో ఉంటా ఒక్కరోజు ఏదో టూర్కి వచ్చినట్టు వచ్చి ఏడు రాజకీయం చేసిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం మొత్తం కష్టపడి రెండు రోజులు తన ఫ్యామిలీతో గడపడానికి ప్రశాంతంగా టూర్కి వెళ్తే దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఎందుకురా స్వామి మీరు ఇంకా నీచ పదకొండు సీట్లు ఇచ్చినా కానీ ఇంకా మీరు నీచ రాజకీయాలు మానుకోపోతే జనాలు జీరోకు తీసుకొస్తారు, గుర్తుపెట్టుకోండి. రాజకీయం చేస్తే స్పష్టంగా చేయండి, విధానాల మీద చేయండి, పాలసీల మీద చేయండి. వాళ్ళు ఏదో వ్యక్తిగతం టూర్కి వాళ్ళు వెళ్తే దాన్ని కూడా రాజకీయం. మనిషి అన్నాక మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసి ఏదో ఒక రోజు వాళ్ళ ఫ్యామిలీతో సరదాగా టూర్కి వెళ్ళిన దాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే మీకంటే నీచులు ఎవరు లేరురా స్వామి భారతదేశంలో.